ఫ్రీ బస్సు వలన రోడ్డున పడిన ఆటో వర్కర్స్ ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ఆటోలతో భారీ ప్రదర్శన నిర్వహించారు ఆటో కార్మికులు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించింది. దానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని, సంవత్సరానికి ప్రతి ఆటో డ్రైవర్కి వాహన మిత్ర ముప్పై వేలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఫైనాన్సర్ల వద్ద అప్పు చేసి ఆటోలు కొనుగోలు చేసి ప్రతి నెల ఫైనాన్స్ కిస్తీలు చెల్లిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ కుటుంబం పోషించుకుంటూ రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది ఆటో డ్రైవర్లు స్వయం ఉపాధి పొందుతున్నారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ఆటో కార్మికులకు కిరాయిలు తగ్గి పుటా గడవటమే కష్టంగా మారింది అని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు బేగ్ అండి, మొహమ్మద్ బేగ్, ఈ జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ లీడర్ని. ఈరోజు మా కార్యక్రమం ఏమంటే, స్త్రీశక్తి పథకం వల్ల ఆటో వర్కర్స్ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. రమారమి రోడ్డు మీద పడిపోయే దుస్థితి ఏర్పడింది. కారణం ఏమంటే, స్త్రీశక్తి పథకం వల్ల పూర్తిగా మహిళలంతా ఉచితంగా బస్సులో ప్రయాణాలు చేస్తున్నారు. ఆటో ఎక్కే పరిస్థితి ఏమీ కానరావట్లేదు. గత ప్రభుత్వంలో వాహనమిత్ర ఇచ్చి కొంతవరకు ఆదుకున్నారు. ఈ ప్రభుత్వం మేమంతా మంచిగా చేస్తున్నాము, ఈ ప్రభుత్వం చాలా భేష్ అని కాలర్ ఎగరేసుకుంటుంది. కానీ ఆటో వర్కర్ గురించి ఒక్క ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఎలక్షన్లకు ముందు, అంటే గద్దెన ఎక్కే ముందు ఏమైతే వాగ్దానాలు చేశారో, మీకు వాహన మిత్ర మెరుగ్గా ఇస్తాము, మీకు సంక్షేమ బోర్డు చేస్తాము, మీకు సంక్షేమ పథకాలు మీకు మెరుగ్గా ఉంటాయని చెప్పి వాగ్దానం ఇచ్చారు. లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి. కానీ ఈ దిశగా ఒక్క అడుగు కూడా వేయలేదు. ఇప్పుడు ఏమంటే మేము అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అవి అయిన తర్వాత చూస్తాము, కమిటీ ఏర్పాటు చేస్తాము, కమిటీ పరిశీలించాలా అని కాలయాపన చేస్తున్నారు. ఏమండి, భోజనం చేసే పరిస్థితే లేకుండా పోయింది ఆటో వర్కర్కి. కాబట్టి దయించి ఇది మీరు ఎన్ని గమనంలోకి తీసుకొని ఈ ఈ సంక్షేమ బోర్డు కానివ్వండి, వాహనమిత్ర కానివ్వండి, ఇక ఇతరత్ర ఏ అంశాలైనా సరే ఆటోకి పరిశీలించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తుగా ఉద్యమించి ఈ పరిష్కరించే దిశగా మేము ముందుకు దూసుకుని వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. రాబోయే కాలంలో మా నిరసన ఎలా ఉంటుందంటే, పూర్తిగా స్టేట్ హైవేలు, నేషనల్ హైవేలు, టౌన్లు ఆటో తిరగకుండా, లారీ బస్సు తిరగకుండా బంద్కు పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు హుస్సేన్ బాషా. నేను అద్దంకి బస్టాండ్ ఆటో యూనియన్ ప్రెసిడెంట్ని. మాది మద్దిపాడు గ్రామం. మాది మద్దిపాడు నుంచి అద్దంకి బస్టాండ్ వరకు ట్రావెల్ జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పెట్టింది. పెట్టిన కాడి నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ ఇబ్బందులు అలా ఇలా కాదు, రోజుకి వంద రెండు వందలు ఎక్కువ సంపాదించలేకపోతున్నాము. మాకు వాహన మిత్ర ద్వారా ముప్పై వేల రూపాయలు ప్రతి ప్రతి సంవత్సరం వేయాల్సింది మేము కోరుతున్నాము. ఈ ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. రోజుకి మేము ఇంత ముందర ఆయిల్ పోయి ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునేవాళ్ళం. ఇప్పుడు అది కూడా లేదు. ఇంటికి రెంట్లు కట్టుకోవాలి, కిస్తులు కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి. చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ప్రభుత్వం వారు ఇది గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి స్త్రీశక్తి పథకం పెట్టారు. ఆడవాళ్ళకి మంచి చేశారు, మగవాళ్ళకి అన్యాయం చేశారు. లక్షలాది మంది ఆటోలో ఆటో డ్రైవర్లు ఉన్నారు రాష్ట్రంలో. అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకరికి సంతోషపెట్టి ఒకరిని ఏడిపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. ఇది కరెక్ట్ కాదండి. ఒకళ్ళందరినీ మీరు సంతోషంగా చూసుకోవాలి, అందరినీ బాధ పెట్టకు, అందరినీ హ్యాపీగా చూసుకోవాలి. ఒకరిని సంతోష పెట్టడం, ఒకరిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. మాకు తక్షణమే ప్రతి సంవత్సరం వాహన మిత్ర ద్వారా ముప్పై వేలు ఇవ్వాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగే ఆ ఆటో డ్రైవర్కి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ వాహన మిత్ర ద్వారా మాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు గమనించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.